ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతున్నది. ఈ ఏలినాటి శని ప్రభావంతో కుంభరాశి వాళ్ళు గత 5.5 సంవత్సరాలుగా కూడా వాళ్ళు బాధపడుతున్నారు. అయితే ఇప్పుడు శని భగవానుడు మీనంలో సంచారం చేస్తున్నాడు. అయితే జూలై 14వ తేదీ నుంచి, జూలై 13వ తేదీ నుంచి ఈ శని భగవానుడు వక్ర సంచారం మొదలుపెట్టాడు. ఈ వక్ర సంచారం చేయటం వల్ల ఈ వక్ర సంచారంలో ఆయన 138 రోజుల పాటు ఉంటాడు. అంటే నవంబర్ 27, 28 తేదీల వరకు ఉంటాడు. ఈ నవంబర్ 27, 28 తేదీల వరకు ఈ శని భగవానుడు ఉన్నప్పుడు ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు కలుగుతాయనే విషయాన్ని మనం గత ఎపిసోడ్లో తెలుసుకున్నాం. అయితే మరి ఈ దాదాపుగా 4.5 నెలల కాలం పాటు, ఈ 4 నెలల కాలం పాటు కూడా శని భగవానుడు వక్రంలోకి వెళ్ళటం వల్ల ఖచ్చితంగా కూడా మరి కుంభరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఉంటాయి అనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే, కుంభరాశి వాళ్ళు ప్రధానంగా జూలై ఆగస్టు నెలల్లో మాత్రం వీళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. జూలై ఆగస్టు మాసాల్లో కుంభరాశి వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, ఆర్థిక సంబంధమైన విషయాల్లో కానీ, ఇతరత్ర కుటుంబ సంబంధమైన విషయాల్లో కానీ ఇక్కడ అప్రమత్తంగా ఉన్నామంటే జాగ్రత్తలు తీసుకోమని అర్థమే తప్పించి ఏదో అయిపోతుందన్న విషయం కాదన్న విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. జాగ్రత్తలు తీసుకోవాలి. మనం ఏం పని చేస్తున్నాం, ఎలా పని చేస్తున్నాం, మనం ఏం పని చేస్తే ఏం సాధిస్తున్నాం, ఎంత ఆదాయం సంపాదిస్తున్నాం, ఎంత నష్టాన్ని సంపాదిస్తున్నాం, ఎంత పేరును సంపాదిస్తున్నాం, ఎంత కీర్తిని సంపాదిస్తున్నాం, ఇలాంటి విషయాలన్నీ కూడా ఖచ్చితంగా కూడా కుంభరాశి వాళ్ళు బేరీజు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దానికి తోడు శని భగవానుడు ఏలినాటి శనికాలంలో ఎంతో కొంత మీకు ఆయన దాని ప్రభావం చూపిస్తాడు, మిమ్మల్ని నిర్వీర్యం చేసేస్తూ ఉంటాడు.
అంటే మీ ఆత్మవిశ్వాసాన్ని మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఈ మీ ఆత్మవిశ్వాసం మీద ప్రభావం చూపడం వల్ల ఖచ్చితంగా కూడా మీరు భయంతో మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయి ఏదో అయిపోతుందని, ఏదో జరిగిపోతుందని, ఏదో ఇంకా మనకి ఇంక జీవితంలో ఇంకా వేరే ఆల్టర్నేటివ్ లేదని ఒక రకమైన స్థితికి వచ్చేసే పరిస్థితి రావచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు అలాంటి ఆలోచనలు చేయకూడదు. నేను చేయగలను, నేను చేస్తాను, నాకు ఆ కెపాసిటీ ఉంది, నాకు ధైర్యం ఉంది, నాకు ఆత్మవిశ్వాసం ఉంది, నాకు బుద్ధిబలం ఉంది, నాకు విశేష ప్రతిభా పాటవాలు ఉన్నాయి, నాకు విశేషమైన సామర్థ్యం ఉంది, ఎలాంటి పరిస్థితులనైనా కూడా నేను ఖచ్చితంగా ఎదుర్కోగలను అనే ఒక రకమైన మానసికమైన స్థైర్యాన్ని కుంభరాశి వాళ్ళు పెంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలా ప్రతిరోజు కూడా వాళ్ళు అనుకుంటూ ఉంటే ఖచ్చితంగా కూడా మీ మెదడుకి మీరు ఖచ్చితంగా ఒక రకమైన పాజిటివ్ సిగ్నల్స్ ఇచ్చినట్టు అవుతారు. ఎప్పుడైతే పాజిటివ్ సిగ్నల్స్ మీరు ఇవ్వటం మొదలుపెట్టారో ఆటోమేటిక్గానే మీలో ఉన్న భయం, మీలో ఉన్న భయంతో పాటు ఇతరత్ర అనుమానాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. మీరు ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఆత్మబలంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. దాంతో ఏంటంటే మీరు కష్టాలు వచ్చినా వాటిని సునాయాసంగా వాటిని ఛేదించుకుని ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు ఈ 4 నెలల కాలంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మీరు చేస్తున్న ప్రయత్నాల్లో, మీరు చేస్తున్న విషయాల్లో చిత్తశుద్ధితో పనిచేయాలి. హార్డ్ వర్క్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కష్టపడకుండా ఏది రాదు. కష్టపడకుండా మనకు అన్నీ వచ్చేయాలనుకునేది అపోహ భ్రమ మాత్రమే. కష్టపడకుండా డబ్బు వచ్చేస్తుంది, కోట్లు వచ్చేస్తుందని కనుక ఎవరైనా చెప్తే అది ఖచ్చితంగా అది మిమ్మల్ని మోసం చేయడానికే చెప్తున్నారన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల చిత్తశుద్ధితో కష్టపడండి, ఆత్మవిశ్వాసంతో కష్టపడండి, నిబద్ధతతో పనిచేయండి. దానికి శని భగవానుడి యొక్క ఆశీస్సులు, సంపూర్ణమైన ఆశీస్సులు మీకు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే చేస్తున్న పని ఏంటనేది మీకు ఒక క్లారిటీ ఉండాలి. చేస్తున్న పని ఏంటి అనేది ఒక క్లారిటీ ఉండాలి. దానికి తోడు మీరు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే, కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తే దాంట్లో చిత్తశుద్ధితో మీరు కృషి చేయండి, గ్యారంటీగా ఉద్యోగం వస్తుంది. ఇంకో ప్రయత్నం ఏదైనా చేస్తే దాంట్లో మీరు చిత్తశుద్ధితో పనిచేస్తే అందులో మీరు సక్సెస్ అవుతారు.
అందులో కూడా విజయం సాధిస్తారు. అలాగే ప్రతి విషయంలో కూడా మీరు ఎంత హార్డ్ వర్క్ చేసి ఎంత చిత్తశుద్ధితో మీరు పనిచేస్తే అంత మంచి లాభాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఈ యొక్క జూలై 28 నుంచి మరి కుజుడు కూడా మరి అష్టమంలోకి వెళ్తున్నాడు కాబట్టి కొంచెం కుజుడి విషయంలో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆవేశపూరిత నిర్ణయాలు చేయకూడదు, అలాగే దుందుడుకు చర్యలు చేయకూడదు, అలాగే అనాలోచిత నిర్ణయాలు చేయకూడదు. వాహనాల్లో ప్రయాణాలు చేస్తున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి. 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ కానీ నడుపుతున్నప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత అప్రమత్తంగా ఉంటే అంత మంచిది. ఎందుకంటే చిన్న చిన్న ప్రమాదాలు అవి జరగడానికి అవకాశం ఉంటుంది కాబట్టి మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది. ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది అవుతుంది అనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి సాధ్యమైనంత వరకు మీకు ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకుండా మీరు కనుక ప్రయత్నం చేస్తే కనుక ప్రతి విషయంలో కూడా మీరు విజయం సాధిస్తారు. అయితే మిమ్మల్ని మీరు ఎప్పటికప్పుడు ఆత్మవిమర్శ చేసుకుంటూ ఉండాలి. మనం ఎక్కడున్నాం, ఎంత కృషి చేస్తున్నాం, ఎక్కడున్నాం, ఏం సాధించాలనుకుంటున్నాం, ఇలాంటి విషయాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి ముందుకెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీ కుటుంబం పట్ల కూడా మీరు ఎక్కువగా శ్రద్ధ వహించాలి, కుటుంబం మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, మీ భార్య పిల్లల మీద కాన్సన్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ వ్యక్తిగత విషయాల్లో కూడా శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయాన్ని ఇంప్రూవ్ చేసుకునే విషయంలో కూడా మీరు కొంచెంగా ఒక ప్రణాళికాబద్ధమైన కృషి చేస్తే కనుక ఖచ్చితంగా విజయం సాధిస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ప్రతిరోజు కూడా శని జపం చేయండి, శనికి తిలతైలాభిషేకాలు చేయండి ప్రతి శనివారం, ప్రతిరోజు శని జపం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే ప్రతిరోజు కూడా ప్రతి గురువారం నాడు కూడా మీరు శనగల్ని దానం చేయండి. అలాగే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మానసిక స్థైర్యం పెరిగి మీరు మరింతగా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.